ఆఫ్ఘన్ మంత్రి భారతదేశం వచ్చిన తర్వాత ఒడంబడిక జరిగింది రక్షణ రంగంలో. ప్రత్యేకంగా బాగ్రామ్ ఎయిర్పోర్ట్ని భారతదేశానికి మీ ఇష్టం వచ్చినంత కాలం మీరు వాడుకోండి అని తాలిబాన్లు చెప్పడంతో భారతదేశం ఇంకా మెరుపు వేగంతో అక్కడికి వెళ్ళి అక్కడ ఆ యొక్క ఎయిర్పోర్ట్ మొత్తాన్ని స్వాధీనపరుచుకుంది. ఎప్పుడైతే ఎయిర్పోర్ట్ని మొత్తం స్వాధీనపరుచుకుందో వెంటనే అమెరికా తనకి వణుకు పుట్టింది. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కూర్చొని, ఇదిగో నేను చెప్తున్నాను తాలిబాన్లు మీరు వాళ్ళకి భారతదేశానికి ఇచ్చేశారు కదా, జాగ్రత్తగా ఉండండి, ఏమవుతుందో తెలుసా అని గట్టి వార్నింగ్ ఇచ్చాడు. అంతేకాదు భారతదేశాన్ని కూడా గట్టి వార్నింగ్ ఇచ్చాడు. భారతదేశం అనవసరంగా గొడవలో పెంచుకోకు, అది నాది నాదిలో ఉన్నది అని భారతదేశం కూడా చాలా గట్టి వార్నింగ్ ఇచ్చాడు. జరగబోయే పరిణామాలన్నిటికీ నీదే బాధ్యత సుమా అని హెచ్చరించాడు. మరి ఇలాంటి పరిస్థితిలో మోడీ గారు సూటిగా ప్రశ్నించారు, అవునయ్యా నువ్వు ఈ రోజున కబుర్లు చెప్తున్నావు కదా, ఆ రోజున మరి నువ్వు వెళ్తూ వెళ్తూ రాడార్ సిస్టమ్ ఎందుకు దెబ్బ కొట్టావు, రన్వేని ఎందుకు పాడు చేసావు, అలాగే అక్కడ ఉన్న ప్రతి సిస్టమ్ని, ఎయిర్పోర్ట్ కనెక్షన్ని అన్నిటినీ ఎందుకు పాడు చేసావయ్యా బాబు అని అడిగితే నో ఆన్సర్. వెంటనే తాలిబాన్లు కూడా ఊరుకోలే, మేము చాలా దీనస్థితిలో హీన స్థితిలో మాకు తినటానికి తిండి లేక మా పిల్లలు నకనకలాడిపోతుంటే ఒక్క ప్రపంచంలో ఇన్ని దేశాల్లో ఒక్క దేశం కూడా మమ్మల్ని మా వైపు చూసి మాకు సహాయం అందించలేదు. కేవలం ఒకే ఒక దేశం భారతదేశం మాకు సహాయాన్ని అందించింది. ఆ దేశం కోసం మేము ఏమైనా చేస్తాం, ఏదైనా చేస్తాం. నువ్వు కనుక మా వైపు వస్తే నీకు జ్ఞాపకం ఉందో లేదో ఆ పాత జ్ఞాపకాలన్నీ ఒకసారి నెంబర్ వేసుకునే విధంగా, లేకుంటే నీకు తెలియకపోతే వాటిని మళ్ళీ నీకు ఇంకోసారి చూపించడానికి మేము రెడీగా ఉన్నాం, నీకు ఒక్క 1 ఇంచ్ కూడా మేము ఇవ్వం అని తాలిబన్లు కూడా బ్రహ్మాండంగా హెచ్చరించింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రపంచం మొత్తం నెవరిపోతున్నది, భారతదేశం ఏంటా ఇంత శక్తివంతం అయిపోయింది, ఆఖరికి అమెరికాను కూడా ఛాలెంజ్ చేస్తున్నదని. మరి అలాంటి స్థితిలో మనం ఉన్నందుకు, మన ప్రభుత్వం ఉంచినందుకు, మన ప్రభుత్వంపై పూర్తిగా మనం భరోసా ఉంటూ కల్పిస్తూ వాళ్ళకి కూడా మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విభేదాలు లేకుండా మనం పార్టీలు కానీ, మనుషులుగా కానీ, స్టేట్లుగా కానీ విభేదాలను పక్కన పెట్టి మనమంతా భారతీయులు అనే దాంట్లో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతో ఉంది ఈ సమయంలో. See you me and Ramji, senior journalist, GUDIGANTALLU TV9.